అంటే సిరి Bharat రా రా రా, అందరూ అదే పనిలో ఉన్నామా?
Hello,
మధుకు చాలా రోజుల తర్వాత ఇవ్వరా.
అందరూ అదే పనిలో ఉన్నామా?
మొత్తం అందరు పిల్లలు సీజన్, మొత్తం అందరు పిల్లలు
ఇద్దరు ఫాదర్స్ టైం స్పెండ్ చేయండి మంచిగా.
ఇది నా చిన్ని కుకులు.
ఏం చేస్తూనే ఉంటా కదా.
After very long time.
నువ్వు నేను ఇలా చూడండి మనం. No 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 no,
వీళ్ళిద్దరు ట్విన్నింగ్, ఇక్కడ మేమిద్దరు ట్విన్నింగ్.
మేమిద్దరు వాళ్ళిద్దరు పిచ్చలు ట్విన్నింగ్.
ఎస్
అవును, మీ ఇద్దరు పిక్చర్లు.
వా ఆహా.
నేను జాబిలి సేమ్ ఉన్నాం కదా
ఓ my
ఇప్పుడు చెప్పు.
కదా.
జామే,
నేను జాబిలి సేమ్ ఉన్నాం. బాగున్నాడా? హలో, ఎవరన్నా వాళ్ళ నాన్నలాగున్నాడా?
అమ్మో వాడు ఏడుపోకు.
నాలాగున్నాడని చెప్పు. ఏ నాలాగున్నాడని చెప్పవే.
ఏ నిజాన్ని దాచలేవు మళ్ళీ.
వాడు ఏడుపు
వాడా ఫుల్ సౌండ్లతో అట్లే
వాడే
ఇది చూడవే, మా నాన్నలాగే ఉన్నాడని చెప్తుంది.
తిరుగుతాడు.
లేదు.
ఏ నాలాగా, హలో, నాలాగున్నాడు.
నువ్వు
ఇది
ఇది నా చిన్ని పాపలు.
చెప్పొద్దు.
బుజ్జిజీ చెప్పు బుజ్జిజీ.
నేను జాబిలి సేమ్ ఉన్నాం చూడండి. అసలు నేను జాబిలి సేమ్ ఉన్నాం, జస్ట్ బొట్టు పెట్టుకున్నాం. గీత అసలు ఎన్ని రోజుల తర్వాత వచ్చింది, ఎట్లా ఎండిపోయి ఉంది చూడు.
అవును, ఎప్పుడు అంతే తింటుంది సేమ్ నీలాగే.
పడుకుంటా లేచి నీకు బాయ్ చెప్పేసి
ఇది వదినమ్మ షూటింగ్ లో దీని హడావిడి చూడాలి, సగం దీని వల్లే నవ్వి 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 చచ్చిపోయేవాళ్ళం.
జాబిలి ఓలే ఇది.
అసలు రానియట్లేదు ఎవరి దగ్గరికి.
జాబిలి నేను సేమ్ ఉన్నాం, సేమ్
ఒకసారి మనం కూడా డిస్టర్బ్ చేయొద్దు అన్నట్టుంది.
పిన్ని పిన్ని పిన్ని.
ఏ సేమ్ ఉన్నాం జాబిలి మనం ఇద్దరం.
hi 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 hi.
బా ఎన్ని సంవత్సరం? 2-3 years, 3 years, 2 years.
2 years. ఈ గ్యాప్ లో మాకు పిల్లలు కూడా వచ్చేసారు. చిన్న ప్రియాంకతో వచ్చేసారు. ఇగో చిన్న ప్రియాంక,
రా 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 ఇట్రా.
చిన్న ప్రియాంక.
ఎన్ని సంవత్సరాలకి మళ్ళీ వదినమ్మ టీం.
అస్సలు
జాబి, రాజేష్, ఇది రాజ్, ఇది మామ, ఇది ఇంకొక మామ.
ఒక పిక్చర్, ఒక పిక్చర్, ఒక పిక్చర్, ఒక పిక్చర్.
పిక్చర్ ఓకే. చూడు జాబి, నేనైతే దీపారాధన ఒక్క మూమెంట్ తలుచుకోకుండా ఒక్క రోజు ఉండనే మనం ఇద్దరు ఒక్క రూమ్
రోజు ఉందాం కదా కదా. నేను మానస్ గడ్డ చూసిన ప్రతిసారి నాకు అనిపిస్తుంది, అరే మనం ఎలా ఉండేవాళ్ళం అని.
లో మన వింతలు మన కథలు. అమ్మో అభి, అమ్మకి ఏం చేశాన్నారు చూసానావా? జాబులు జాబి ఏం చేశాన్నారు అమ్మకి ఏం చూస్తా ఉంది?
వస్తున్నా, పంపించు. ఇప్పుడే.
నువ్వు చేయించుకుంటావా? ఓం తల్లి, ఓం తల్లి.
జాబన్నా జాబన్నా, ఎవరెవరిని కలిసేసి వచ్చావు ఇప్పుడు? ఇది అత్త చూడు, అత్త అత్త.
తల్లి, హాయ్ హాయ్ మమ్మ,
అయ్యయ్యో.
D D D D D D D D D.
మంచి కలిసిపోతుంది అందరిలోకి.
చేతికి ఏమంటుంది చూడు, చేతికి ఏమంటుంది?
ఎట్లా జాబీ అనింది?
ఎత్తన్నా చూడు.
ఎలా అనింది? ఫైనల్గా ఇది లుక్ అన్నమాట. ఎలా ఉంది, ఎలా ఉంది? చాలా రోజుల తర్వాత షూట్ చేస్తున్నాను. That వదినమ్మ టీం ఉంది కదా, అందుకని ఎవరు వచ్చారంటే నాతో పాటు మధు వచ్చారు. What a great father కదా. నిన్నటి దాకా షూట్ చేసేసి వచ్చి ఈరోజు పాప కోసం అర్లీ మార్నింగ్ నాతో వచ్చారు. Thank you Madhu. పాపం నిద్ర లేదు, ఫుల్ డీలో ఫుల్ బిజీ, జాబిలి కోసం వచ్చారు. ఫస్ట్ టైం నాతో పాటు షూట్కి వచ్చింది కదా నువ్వు, అంటే చాలా రోజుల్లో, అంటే కొన్ని ఏళ్ళ తర్వాత. ఇక్కడ సెటిల్ అయిపోయింది జాబిలి.
ఎక్కడ సెటిల్ అయింది?
ఇక్కడ సెటిల్ అయిపోయావా నువ్వు?
వాళ్ళ అత్త దగ్గర. అత్త అను తల్లి, అత్త
అత్త అత్త అంటది జాబులు.
అత్త అను.
ఓల్డర్ కూర్చున్నావు. వదినమ్మా మనం చేసినప్పుడు నీ ఎక్స్పీరియన్స్ చెప్పు నాతో పాటు.
నీతో వదిన ఒకటే కాదు, దీపారాధన ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఉంది.
అదే నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. అంటే నేను గయాళ సైలెంటా వాళ్ళకి తెలియాలి కదా.
అది ఏంటో నీ రోజు నీ వీడియోస్ చూస్తుంటే వాళ్ళకి అర్థమైపోయింది లేవే.
అర్థం కాదు. పర్సనల్గా నాతో పాటు ఉన్న జర్నీ గంభీర్.
నాతో అయితే గంపే, మామూలు కూడా కాదు, గేయాలి గంప. ఏ కానీ she's a very nice person,
ఏంటి మీరు మాట్లాడేది?
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
my best friend actually. కాకపోతే కొంచెం దూరంగా అయ్యాము ఆఫ్టర్ వదినమ్మ, but still we are like before only. ఇదిగో నా కోడలు వచ్చింది ఇవాళ.
మనం సెట్లో ఉన్నప్పుడు ఎట్లా డైరెక్టర్స్
తల పట్టుకునే వాళ్ళు literally.
మీరు కొంచెం మాటలు ఆపితే షూట్ చేసుకుందాం వాసు గారు. అండ్ మానస్ కూడా very very good costar కదా.
Costar, yeah.
And
Actually ఆ days are memorable literally.
yes, అది తొందరగా ఎండ్ అయింది కానీ serial the best memories ఇచ్చింది.
Yeah, ఇప్పటికీ కూడా మేము ఇంకా తలుచుకుంటూనే ఉంటాం.
ఎస్, ఇప్పుడు షూట్కి వెళ్తున్నా అనమాట. ఏదో నాన్న దగ్గర ఉంటావు నువ్వు. చూడు జాబో, అమ్మ షూట్కి వెళ్తా, పాపం నాన్న చూసుకుంటారు, నువ్వు అల్లొచ్చాయదు ఓకేనా? యా మేము అంటే తీసుకో ఎక్కిలో జాయిన్ అయినా చామికి పోచామి నాన్న.
మూరో తల్లి.
గుడ్డు
హర్ని ఎక్కడ మహి?
హరిని ఇంట్లో ఉంది పాపం, అత్తయ్య హరిని చూసుకుంటున్నారు. ఇంకా
సేమ్ మనం చూసే
శివ
ఏ ఒక్కరైనా నాలాగున్నారని
శివ చూసే.
అవునా?
చెప్పండి.
నాకేమో మహిలాగా అనిపించించాడు.
ఏ లేదు, రాజేష్ వచ్చి సేమ్ చెప్పారు, బావ వచ్చి సేమ్ చెప్పారు చూడు.
అవునా? శివలాగున్నావా మహిలాగున్నావా?
సేమ్.
చిన్ని శివ నువ్వా?
గుడ్డు ఆగాగు, బెల్ట్ వేసేస్తే అప్పుడు నువ్వు కదలవు
శివ ఏంటి మొత్తం ట్రిమ్ అయిపోయింది?
నాకు తెలిసి ఇంకొక 2 రోజులు త్రాగడు.
Shaving, full shaving,
ఉన్నాడే.
అసలు.
why like that? మహికి ఇష్టం ఉండదుగా.
నేను చెప్పానే సేమ్ భలే
అరే
నాకు అస్సలు ఇష్టం ఉండదు.
హెయిర్ స్టైల్ ఆల్సో సేమా?
అయ్యో వచ్చేసింది మంచిగా.
హెయిర్ స్టైల్ మెల్లగా మారుస్తా. చూడు సేమ్ వచ్చేసింది హెయిర్ స్టైల్.
ఇద్దరు ఫాదర్స్ ఇవాళ ఫాదర్స్ డ్యూటీ చేయడానికి మాకు సపోర్ట్ చేయడానికి వచ్చారు కదా.
Father's Day next day.
ఏ మహి
మేమిద్దరం బ్లాగ్స్ చేస్తున్నాం.
మరి.
వెళ్తున్నాను ఇప్పుడు, ఫస్ట్ ఎంట్రీ అంట.
ಯಾವ ಭಾಷೆ ಮಾತಾಡ್ತೀರಾ? తెలుగునా?
తెలుగు, కన్నడ. జాబిలి
బాగా అబ్జర్వ్ చేస్తుంది. మీరు చూస్తారు లేదో, ఎవరెవరు ఏం చేస్తున్నారో బాగా అబ్జర్వ్ చేస్తుంది.
పిల్లలు అంతే, అన్ని అబ్జర్వేషన్స్ తెలుసుకోవడం.
జాబు
ఇందాక నవ్వావు కదా నన్ను.
ఎవరు ఎవరు నీకు అన్నయ్య ఉన్నాడు తెలుసా? రికీ. అయ్యయ్యో ఎట్లా?
జాబిలి.
అయ్యయ్య ఓం చేశాడు.
ఇగో ఇలా.
అయ్యయ్యో.
తను అంటుంది.